Hello guys, welcome back to my channel
Akshitha Royal.
రేపు ఏంటంటే క్రిస్మస్ అనమాట. అందరికి మేరీ క్రిస్మస్. అంతకన్నా స్పెషల్ ఏంటంటే మా అమ్మ birthday. కొన్ని ఐటమ్స్ అయితే కావాలా బర్త్డేకి, అవేంటో చూసేయండి.
Let's watch.
So guys, ఇప్పుడైతే బయలుదేరామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమేం ఏం తీసుకుంటున్నానో చూపిస్తాను. బంగారు.
పెద్ద గంగమ్మ.
ఒకసారి వెళ్ళాలి బంగారు, ఇక్కడికి వెళ్దామా?
ఏందక్క?
బ్రదర్, కొద్దిగా ముందర పోరా.
వాడు కూడా బ్రదర్ అని. బా, చెట్టు చూడు ఇది.
కాళ్ళు ఇవ్వే.
అబ్బా, స్టార్లు చూడరా వెరైటీగా. ఇవన్నీ ఏమొద్దు, ఇది తీసుకో. చిప్పాలి. ఇది తీసుకుందామా? ఇదొద్దు, ఇదొద్దు, అది కరెక్ట్.
4 ఫీటా? 4 ఫీట్ 3 ఒకటి చెరి.
అంటే దీనికి ఐటమ్స్
ఐటమ్స్ ఇస్తాం. వచ్చింది లోపల. ఏమేమి కావాలో
హలో.
ఈ ఐటమ్స్ చూసుకుంటాం.
ఇదిగో రాజు, ఎక్కడున్నా రాజు. ఏం బంగారు? ఫోన్ ఎవరు ఎత్తుకొని వెళ్తాడు?
నిజంగా నేనైతే వాడు వెనకాల పరిగెత్తుతా పోరాట యుద్ధాలు చేయలేను.
ఫోన్ ఎత్తుకెళ్తే. తీసుకో, తీసుకో, తీసుకో. కలర్ చూసుకో.
Multi colour.
మసలు ఏంది బుజ్జిగున్నాయి లైట్లు.
చేంజ్ కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు.
కదా?
అంతే.
నేను వచ్చిందని భయపడ్డా బంగారు, లాగేలేకే.
భయపడ్డావా?
ఎవరికి భయం లేని బ్లడ్ వే, ఎన్నిసార్లు చెప్పాలా?
ఫ్లాష్ బ్యాక్ పెట్టాలా ఇది?
బండి కీస్ ఎక్కడ?
అన్ని నాటకాలు.
అన్ని నాటకాలే, దొంగ నాటకాలు.
బయలుదేరినట్టు.
ఆ, వామ్మో, యాక్టర్ కావాల్సిన వాడివి.
కలర్ చేంజ్ అయ్యి మళ్ళీ అట్లే చూస్తాను.
నిజంగానా?
వేరే కలర్ మారుతుంది.
భలే పడుతుంది అక్క,
బంగారు వాసన దాన్నే చూడు ఏందో
అదిగో అదిగో.
భలే పడుతుంది అక్క.
వాసన దాన్నే చూడు.
నన్ను చేస్తానండి.
తీస్తా.
ఓకే నవ్వురా పిచ్చోడా. అబ్బో నవ్వద్దులే. పాడు అవునా, ఈడాపాడు.
పడింది అక్క.
పాటిస్తావా నువ్వు సిగ్నల్స్ కూడా? బంగారు మనం అడిగేది ఏంది, వాడు ఏం
ఏం తీసుకుంటున్నా
రైట్ వస్తున్నాడు కదా, వాళ్ళు అంటే బంగారు ఇంకేం కావాలి చెప్పు.
ఫోన్ చేస్తున్నా 3 సార్లు ఉన్నాయి మెసేజ్ కాదు.
నాకు తెలీదే.
ఏమి?
ఇంటికైతే వచ్చేసాము. అక్కడ ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో మీకు చూపిస్తాను. బర్త్డేకి తెచ్చినట్టుంటుంది, క్రిస్మస్కి కలర్స్ ఒకేలాగా ఉంటాయని ఇది తీసుకున్నాను ఒకటి. మళ్ళీ హార్ట్ షేప్లో వైట్ ఒకటి, రెడ్ ఒకటి తీసుకున్నాను. క్రిస్మస్ ఉంది కాబట్టి క్రిస్మస్ డెకరేషన్ లాగా ఇవైతే తీసుకున్నాను నేను. ఇప్పుడు తీసుకుందైతే ఇవే. ఇప్పుడు డెకరేషన్ ఎలా చేస్తాను ఏమి చూస్తూ ఉండండి.
వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నా గుండెకాయ.
డెకరేషన్ అయితే చేసేసాము. మార్నింగ్ అయితే అమ్మ బర్త్డే ఉంది. ఈరోజు నైట్ కేక్ కట్ చేస్తున్నాము. మార్నింగ్ ఏం జరుగుతాయో ఇప్పుడే ఇది చాలా ల్యాగ్ అయిపోయింది, అందుకని నెక్స్ట్ వీడియోలో చూడండి టుమారో ఏమేం చేస్తాము అమ్మ బర్త్డేకి. ఇప్పుడైతే డెకరేషన్ అయితే ఇంతే. కేక్ కటింగ్ చూపిస్తాను, తర్వాత మార్నింగ్ ఏమేం చేస్తామో చూడండి.
అక్క ఒక ఘనకార్యం చేసిందనమాట. కేకు మొత్తం డెకరేషన్ అంతా చేసి కేక్ కట్ చేసే వీడియో ఆన్ చేయకుండా వదిలేసింది.
మమ్మీ మమ్మీ అని.
ఇద్దా మమ్మీ.
ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపటి వీడియో నెక్స్ట్ వ్లాగ్ లో చూద్దాం. Thanks for watching.
Bye bye.
Merry Christmas.
Happy Christmas.
Bye.
Bye.